ఒక మహానుభావుడు ఒక స్టోరీ చెప్పాడండి. అనగనగా ఒక ఊరుందంట. ఆ ఊరు చీకటి పడగానే ఒక పాము ఒక ఇంట్లోకి చొరబడిందంట. ఆ పామును చూడగానే ఇంట్లో వాళ్ళంతా కంగారు పడి కొట్టి చంపాలని అనుకున్నారంట.
కర్రలతో
ఆ పాము ఎలా ఒకలాగా తప్పించుకొని వీళ్ళు కంట పడకుండా ఏదో మూలను దాక్కుందంట. వీళ్ళు ఎంత వెతికినా కనిపించలేదంట. ఆ ఇంట్లో వాళ్ళు నైట్ అంతా భయం భయంతో తెల్లవారి వరకు మేల్కొనే ఉన్నారంట. అమ్మో, మనకి ఏదో కీడు తగిలింది భయపడుతూ తెల్లవారుజామునే గుడికి బయలుదేరారంట. గుడిలోని అడుగు పెట్టగానే వీళ్ళ ఇంట్లో కనిపించిన పామే గుడిలో ఉందంట. ఆ పామును చూడగానే గుడికొచ్చిన భక్తులంతా పూజలు చేస్తూ ఆరతిలిస్తూ కొరువు దండాలు పెడుతున్నారంట. అది చూసిన ఈ కుటుంబం అంతా నాగదేవతే మా ఇంటికి వచ్చింది, అయ్యో మనం ఎంత తప్పు చేశామో అని చెప్పి లెంపలేసుకొని వీళ్ళు కూడా పూజ చేయడం మొదలు పెట్టారంట. ఈ కథలో ఒక నీతి ఉంది. అదే పాము ఇంట్లో అడుగు పెడితే చంపాలని చూశారు, అదే పాము గుడిలో కనిపిస్తే దండాలు పెట్టారు. ఇక్కడ మారింది పాము కాదు, పాము ఉన్న స్థలం. మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఆ పాములాగే మనల్ని తరిమేస్తారు. అదే మనం ఒక స్థాయిలో ఉంటే వాళ్ళే మనకు దండాలు పెడతారు.